Ycp ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల పాలిట శాపంగా మారిందని Tdp Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నజీర్ అహ్మద్ ధ్వజమెత్తారు. Guntur నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద మున్సిపల్ కార్మికులు చేపట్టిన నిరవధిక సమ్మె శనివారం నజీర్ అహ్మద్ సంఘీభావం తెలిపారు. మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీలను జగన్ తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేశారు. జనసేన పార్టీ Guntur నగర అధ్యక్షుడు నేరెళ్ల సురేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం ద్వంద్వ వైఖరి, మాట తప్పి కార్మికులను రోడ్లు పాలు చేసిన ముఖ్యమంత్రి, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత,
నశించాలి. Down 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 down. వర్ధిల్లాలి.
పర్మనెంట్ పర్మనెంట్ పర్మనెంట్, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
చేయాలి చేయాలి చేయాలి. అన్న నమస్కారం.
ప్రభుత్వం ప్రజల యొక్క సంక్షేమ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. కమిటీ వైఖరిని విడనాడాలి. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరిని విడనాడాలి.
ప్రతిపక్ష నాయకుడిగా ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు, నేటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు ఎన్నికల్లో గెలుపొందడానికి అనేక వాగ్దానాలు చేసినటువంటి పరిస్థితులు. కానీ ఈరోజు చేసినటువంటి ప్రతి ఒక్క వాగ్దానాన్ని కూడా తుంగలో తొక్కుతూ అన్ని వర్గాల ప్రజలను కూడా ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితులు. ముఖ్యంగా ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తుల్ని రాగానే వెంటనే వాళ్ళని పర్మనెంట్ చేస్తానని చెప్పి నమ్మబలికి వాటిలో ఓట్లను దండుకొని సమాన పనికి సమాన వేతనం అంటూ వాళ్ళకి మీరు ఇస్తారా, నేను వచ్చిన తర్వాత ఇవ్వాలా అని చెప్పి డిమాండ్ చేసినటువంటి ముఖ్యమంత్రి గారు ఈరోజు అధికార పీఠం ఎక్కిన తర్వాత మున్సిపల్ కార్మికుల పొట్టగొట్టేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాడు. రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులందరినీ కూడా రోడ్డున పడేటువంటి పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే గతంలో కరోనా మహమ్మారిలో అనేక రకాలుగా ప్రజలు ఇబ్బందులు పడతా ఉంటే ప్రాణాలను సైతం లెక్క చేయకుండా రోడ్ల మీదకి వచ్చి విధులు నిర్వహించి వాళ్ళ ప్రాణాలను పోగొట్టుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళకు కూడా ఎక్కడా కూడా ఒక్క రూపాయి ఆర్థిక సహాయం చేయకపోగా ఈ రోజు చెప్పినటువంటి వాగ్దానాలను కూడా తుంగలు తొక్కి రోడ్లు పాలు చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. వారు అడుగుతున్నటువంటి టీఏలు గాని డిఏలు గాని, ముఖ్యంగా సమాన పనికి సమాన వేతనంతో పాటు ఇన్సూరెన్స్ కానీ, అలాగే హాఫ్ పెన్షన్ స్కీమ్ ఏదైతే వాళ్ళ డిమాండ్ ఉందో వాటన్నింటిని కూడా వెంటనే పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు చూస్తా ఉన్నాం, రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపల్ అవుట్ సోర్సింగ్ కార్మికులందరినీ కూడా సంక్షేమ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి చేస్తానని చెప్పి చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రోజు రాష్ట్రంలో కార్మికులను ఏ విధంగా ఆదుకుంటా ఉన్నాడో ఒక్కసారి చెప్పాలి. ముఖ్యంగా కార్మికులకు రావాల్సినటువంటి అమ్మఒడి కార్యక్రమం కానీ, చేయూత కానీ, ఆసరా కానీ ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు లేకుండా వారందరినీ కూడా ఈరోజు రోడ్డున పడేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీనికి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు, ముఖ్యంగా జనసేన పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పదే పదే మున్సిపల్ కార్మికులకు అండగా ఉంటాం, రాబోయేటువంటి ప్రభుత్వంలో వారి న్యాయమైనటువంటి డిమాండ్లను పరిష్కరించేటువంటి విధంగా ముందుకు సాగుతామని చెప్పి పదే పదే చెప్తా ఉన్నాం.